టీడీపీ సీనియర్ నేత కిలారి వెంకటస్వామి నాయుడు అకాల మరణం చెందారు. ఈ విషయం తెలుసుకున్న టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డి, సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, టీడీపీ యువనేత కేతంరెడ్డి వినోద్ రెడ్డి, టీడీపీ ముఖ్య నాయకులు బీవీ నగర్లోని కిలారి నివాసానికి చేరుకుని ఆయన పార్థివ దేహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. మీ కుటుంబ సభ్యులకు మనోధైర్యం ఇవ్వాలని, మీకు శాశ్వత పుణ్యలోకాలు కలగాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నామన్నారు.
చిన్నతనం నుంచి నా కష్టసుఖాల్లో తోడుగా నిలిచిన నా బాల్యమిత్రుడా, నువ్వు లేవనే నిజాన్ని తట్టుకోలేకపోతున్నా. గత రాత్రి నీతో మాట్లాడిన మాటలు నా మది నుంచి వెళ్ళకముందే నువ్వు లేవనే బాధ నా గుండెల్ని పిండేస్తుంది. పంటి బిగువున కన్నీటిని పెట్టుకొని నీకు అశ్రు నివాళి అర్పిస్తున్నా. మీ కుటుంబ సభ్యులకు మనోధైర్యం ఇవ్వాలని, నీకు శాశ్వత పుణ్యలోకాలు కలగాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ నీ చిన్ననాటి స్నేహితుడు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి.